రామానాయుడు స్టూడియో ఇల్లీగల్ గా ఆ స్టూడియోకి ఇచ్చినటువంటి ల్యాండ్ ని రెసిడెన్షియల్ క్లాసిఫికేషన్ చేసి దాంట్లో వాటా కొట్టేశారు కడాన సుప్రీంకోర్టుకి వెళ్లే పరిస్థితికి వచ్చింది సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చారు ఆ స్టేజ్కి వచ్చింది రామానాయుడు స్టూడియో అక్కడ స్టూడియోలో నేనే ఇచ్చాను ఆ రోజు రామానాయుడు గారితో మాట్లాడినప్పుడు విశాఖపట్నంలో షూటింగ్ చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు హైదరాబాద్ తర్వాత విశాఖపట్నాన్ని ఒక సినిమా షూటింగ్లకు ఉపయోగించే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఇచ్చా మంచి ప్లేసెస్ ఉన్నాయని అలాంటి దీంట్లో ఇది చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ హైగ్రేవా ల్యాండ్స్ ఇది మీరు చూస్తే పన్నెండు ఎకరాల యాభై ఒక్క సెంట్లు ఇది ఎప్పుడో ఆ ల్యాండ్ ని వాళ్లకు ఇచ్చారు ఓల్డేజ్ హోమ్ దాన్ని రెసిడెన్షియల్ డెవలప్మెంట్ కు మార్చి ఎంవీవీ సత్యనారాయణ ఎంపీ కోటేసే పరిస్థితికి వచ్చాడు